మీనరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. గ్రహాల బలం చాలా తక్కువగా ఉంది. నవగ్రహాల సంబంధించినటువంటి ఏ బలము కూడా చాలా తక్కువగా ఉండడం చేత మీకు మానసికంగాను శారీరకంగాను అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు ముఖ్యంగా నవగ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేసుకోవడం, నవగ్రహాల ఆలయాలను దర్శనం చేసుకోవడం ద్వారా మీకు కలిగేటువంటి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, శారీరక సమస్యలు అలాగే మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే మీకు ధనానికి వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ధన సంబంధమైనటువంటి సమస్యలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఎక్కడైనా కూడా మీరు డబ్బు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా ధనం ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ధనాన్ని ఇవ్వడం, ధనాన్ని వెచ్చించడం చేయండి. తద్వారా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే పుణ్యాన్ని సంపాదించాలి, బలాన్ని, దైవ బలాన్ని సంపాదించాలి అని అనుకుంటారో విష్ణు సహస్రనామాన్ని, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా శక్తి ఉన్నవారు తప్పకుండా చదవండి లేదా వినండి. తద్వారా మీకు విష్ణు యొక్క బలం చేత, బలం విష్ణోః ప్రవర్ధత, మనం ఏదైతే పుణ్యం చేస్తూ ఉంటామో ఆ బలమంతా కూడా విష్ణువుకు కలుగుతూ ఉంటుంది. అణువణువులో కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆ విష్ణువుకు బలం చేకూర్చడం ద్వారా మీకు కూడా శుభాలు కలుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటాం. ఈ విధంగా ఈ వారమంతా కూడా కొంచెం అనుకూలంగా లేదు కనుక దైవ చింతన ఎక్కువగా చేయండి.